So bhavi చెప్పా చేయకుండా అయితే వెళ్ళిపోయింది గైస్. సో బాధ అవుతుంది, ఎందుకంటే భయ్ ఎంతైనా నా మరదలు కాబట్టి కొంచెం బాధ అవుతుంటుంది. ఇంకోటి క్వశ్చన్ ఏంటంటే మీరు నిజంగా నీకు భవికి పెళ్ళయిందని అంటారు. నిజంగా మాకు బ్రేకప్ అయిపోయింది. మీరు ఏదో మేము వీడియోల కోసం చేస్తాం కాదు, నిజంగా అయిపోయింది. నేను అమ్మ ఆమె పిల్ల మైండ్ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి నేను ఇవన్నీ చిల్లర తమాషాలు పడుతున్నా, చిల్లర అయిపోతున్నా, గలీజ్ అయిపోతున్నా. ఆ పిల్ల ఫోన్ ఎత్తుతలేదు, ఏంది అసలు ఏమైంది? ఈ వీళ్ళు Pandu వాళ్ళు ఏమైనా గలీజ్గా దమ్కిచ్చిర్రా, అసలు ఏం చేసిర్రు నాకు ఏమర్థం లేదు. ఇప్పుడు నేను Pandu ఫోన్ చేసి కరెక్ట్గా మాట్లాడతా.
హలో,
హలో నమస్తే.
చెప్పు.
కాదే bhavi నిజంగా వెళ్ళిపోయిందా? అసలు నాకు బా బాధ బాధగా ఉంది.
తమాషాలా ఏడిపిస్తున్నావు నన్ను ఈ టైంలో ఫోన్ చేసి నువ్వు. ఎందుకు ఏడుస్తున్నావు దాని గురించి?
నిన్నే
నా గురించి ఎప్పుడైనా ఏడ్చినావా నువ్వు? ఒక్క రోజన్నా ఏడ్చినావా? ఒక్క రోజు? అమ్మాయిని పెళ్లి చేసుకుని అందరికి అఫీషియల్ గా అనౌన్స్ చేయి ఆ పిల్లని. నేను మీ మధ్యలో వదిలిపోయిన.
You are mine, mine your. I don't have any more.
Bhavi కూడా వెళ్ళిపోయింది. లైట్ bhavi నా ఇంట్లో అప్ప చెప్పేసి నేను చెల్లి చేతులు చూపుకుంటా. ఆ పిల్ల ఏమైందో నాకు ఇప్పుడు తెలియాలి లొకేషన్. నేను బరాబర్ రేపు నెక్స్ట్ వీడియో హైదరాబాద్ మొత్తం తిరుగుతున్నా bhavi కోసం, దొరకాలి. సో ఏం చెప్పాలో అర్థమవుతలేదు. యాక్చువల్గా థింగ్ ఏంటంటే గైస్, నాకు ఇదంతా పెయిన్ అవుతుంది, మెడకాయ పట్టేసుకుంది. బా bhavi చెప్ప చేయకుండా అసలు మేడం వస్తుందిరా బాబు. ఓకే కొంచెం అలా వస్తుంది అంత రైట్. సో bhavi చెప్ప చేయకుండా అయితే వెళ్ళిపోయింది గైస్. సో బాధ అవుతుంది, ఎందుకంటే భయ్ ఎంతైనా నా మరదలు కాబట్టి కొంచెం బాధ అవుతుంటుంది. సో అసలు ఎటు పోయింది ఏంటి, ఫోన్ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతలేదు, మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతలేదు, మళ్ళీ పండుగ ఫోన్ చేసి నేను వేరే అబ్బాయితో లేచిపోయా ఇది అని చెప్పి మాట్లాడిందట. చాలా బాధ అవుతుంది ఇవన్నీ విన్న తర్వాత. ఇంకోటి క్వశ్చన్ ఏంటంటే మీరు నిజంగా నీకు భవికి పెళ్ళయిందని అంటారు.
అది మీకు చెప్తా క్లారిటీగా అయ్యిందా లేదా అని చెప్పేసి. ఇప్పుడైతే వీడియోలో చెప్పా. సో నేను పండు దగ్గర క్లారిటీ తీసుకుందాం అనుకున్నా. అసలు పండు బాధ ఏంది, నాకు పెళ్ళి అవుతుందో అవ్వందో ఏందో పంచాయతీ ఉంటుంది, ఇంకా ఇంకా ఎందుకు పడుతుంది. నాకు నిజంగా బ్రేకప్ అయిపోయింది గాయస్, ఇది మేము అబద్ధం ఆడతలేదు, హండ్రెడ్ పర్సెంట్ షూర్ చెప్తాను, నిజంగా మాకు బ్రేకప్ అయిపోయింది. మీరు ఏదో మేము వీడియోల కోసం చేస్తాం కాదు, నిజంగా అయిపోయింది. నేను అమ్మ ఆమె పిల్ల మైండ్ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి నేను ఇవన్నీ చిల్లర తమాషాలు పడుతున్నా, చిల్లర అయిపోతున్నా, గలీజ్ అయిపోతున్నా. ఎందుకంటే ఒక మైండ్ నుంచి వెళ్ళిపోవాలి మనం, వద్దు ఆ స్టక్ అయిన మైండ్లో ఉండొద్దు. పాపం ఆమె కూడా ఒక లైఫ్ ఉంటుంది కానీ ఇంటెన్షన్లో నేనేదో చేసేసిన, అందులో ఈ పెళ్ళి అనేది కూడా పంచాయతీ పెట్టేసుకున్నా. సో అది బాధ. ఇప్పుడు ఇంకో పంచాయతీ ఏంటంటే bhavi ఎంత మరదలు కాబట్టి కొంచెం ప్రేమ ఉంటుంది. ఇంకోటి వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేస్తున్నారు, ఆ పిల్ల ఫోన్ ఎత్తుతలేదు, ఏంది అసలు ఏమైంది, ఈ వీళ్ళు పండు వాళ్ళు ఏమైనా గలీజ్గా ధమ్కి ఇచ్చిర్రా, అసలు ఏం చేసిర్రు నాకు ఏం అర్థం లేదు. ఇప్పుడు నేను పండుగ ఫోన్ చేసి కరెక్ట్గా మాట్లాడతా. చాలా అంటే చాలా ఓ ఓబోయ్ మైండ్ పనిచేస్తలే గాయస్, ఓబోయ్. ఇదంతా పట్టేసుకుంటా, మస్తు పెయిన్ అవుతుంది. ఫోన్ ఎత్తుతున్నాడు, ఇప్పుడు ఎత్తుతున్నాడు. వేరే ఏరే నెంబర్కి చేసిన, ఇప్పుడు కరెక్ట్ నెంబర్ చేసిన. It's like one twenty one guys time.
Hello
Hello నమస్తే.
చెప్పు.
కాదే bhavi నిజంగా వెళ్ళిపోయిందా అని అసలు నాకు బా బాధ బాధగా ఉంది. bhavi వెళ్ళిపోయిందా నిజంగా, బాధ అయిపోతుంది నాకు.
ఏ తమాషాలా ఏడిపిస్తున్నావు నన్ను ఈ టైంలో ఫోన్ చేసి నువ్వు. ఎందుకు ఏడుస్తున్నావు దాని గురించి?
నిన్నే
నా గురించి ఎప్పుడైనా ఏడ్చినావా నువ్వు? ఒక్క రోజన్నా ఏడ్చినావా? ఒక్క రోజు?
నీకోసం ఏడ్చుడు కాదు, నీకోసం నేను ఎన్ని చేసినా అయినా కానీ నాకు అర్థం కాదు. ఆ పిల్లకు నాకు పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా నువ్వు ఎందుకు ఇంతగా కనెక్ట్ అవుతున్నావు నాకు పండు, వదిలేయచ్చు కదా.
రే ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడన్నా ఏదో ఒక రోజు మనిషి నాకు మార్పు వస్తుంది. నేను మనిషిని ఖచ్చితంగా మారుతా. ఆ మారిన రోజు నువ్వు నాకు ఎంత మిస్ అవుతావో
అదే కావాలి, నువ్వు మారి నీ లైఫ్ మీద ఫోకస్ చేయి. నేను పెళ్లి చేసుకున్నాను ఏం చేసుకున్నావు అని పక్కన పెట్టు.
నా లైఫ్ నువ్వే కదా.
బా ఇదే పంచాయతీ పండింది నీతో, నాకు ఇదే టార్చర్ ఉంటుంది నీతో. ఇంకా నేను నా నీ లైఫ్ గీఫ్ అని ఎందుకు మాట్లాడుతున్నావు అని.
సరే ఏంటి లైఫ్లో మళ్ళీ నన్ను నీకు అవ్వవు నాకు మాట్లాడుతున్నావు. నాకు నా ప్రేమ పెరుగుతుంది.
బీపీ ప్రే అసలు ప్రేమ పెరుగుతుంది నీకు నాకు బ్రేకప్ అయిన తర్వాత ఒక మాట చెప్పు.
బ్రేకప్ అయిందని నువ్వు అనుకుంటే సరిపోదు కదా.
ఆ, మళ్ళా చెప్పు, ఎవ- ఎవరు అనుకోవాలి?
నేను
నువ్వంటే ఎవరు?
Pandu
అరే నీకు నాకు కనెక్షన్ అయిపోయింది కదా Pandu, నేను ఎవరిని పెళ్లి చేసుకుంటే నీకు ఎందుకు ఇంకా నువ్వు నా దగ్గర ఎందుకు స్టక్ అవుతున్నావు?
పెళ్లి ప్రూఫ్ ఏవు, ప్రూఫ్.
ప్రూఫా? ప్రూఫ్ అయింది. ఆ పిల్ల ఆల్రెడీ చెప్తుంది కదా, తాళి చూపిస్తుంది, అన్ని చూపిస్తుంది ప్రూఫ్.
అరే అవునా,
అరే పెళ్ళి అయిందో లేదో పక్కన పెట్టే, నా ఇష్టం, నేను చేసుకుంటే చేసుకుంటా లేదు లేదు. అసలు నువ్వెవరు ప్రూఫ్ అడగ నీకే?
ఏమన్నా పిల్లని చూసినావా? నన్ను ఎందుకు ఇప్పుడు ఈ టైంలో నన్ను ఎందుకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నావు? ఫోన్ పెట్టు.
నువ్వు ఒక మాట చెప్పావు, bhavi వేరే అబ్బాయితో లేచిపోయింది ఇది అది అని. అది అది ఎంతవరకు నిజం నాకు తెలియాలి.
అవునా? అరే నేను స్టార్ట్ చేసిన ఆ పిల్ల నిజంగా పోయిందో లేదో ఆ దేవుడికి ఎరుక. నేను ఇది తమాషా అని ఆట పట్టించి చేసిన ఏమో అయ్యి ఉండొచ్చేమో, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయింది మరి?
సరే నేను ఆట వాడినికే వీటికున్నా, నేను నీకు ఎట్లా కనబడతా Pandu? మజాకులాడుతున్నా నా లైఫ్తోని?
అరే పెళ్ళని అరే వా నిజంగా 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 చెప్తున్నా అజ్జు, నిజంగా చెప్తున్నా, నువ్వు ఖచ్చితంగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని అందరికి అఫీషియల్ గా అనౌన్స్ చేయి ఆ పిల్లని నేను మీ మధ్యలో వదిలిపెట్టిన.
చెప్పు. వా కాదు అర్థమైంది, నా తిండి లేదా ఏమో తాగుతున్నాయిగా అనే నేను చేసుకుంటాను లేకపోతే నాకు ఇష్టమైన అమ్మాయితో డేటింగ్ వెళ్తాను. It's my personal life dude, it's my personal life dude. నేను ఎవరికైనా డేటింగ్కి వెళ్తే ఏమైనా చేస్తా, ఎంజాయ్ చేస్తా.
నీతో అయితే పోతావు, వాళ్ళు అందరు చేసి నీకేం చేయాలి
ఏమి కాదు నిజమే. నీ ఏ చి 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 నువ్వు ఏం చేయలేవు Pandu, అన్ని మాటలే, అర్థమైందా?
మరి? ఈ టైంలో ఫోన్ చేయకురా లంచ్ ఫోన్ పెట్టు.
ఫోన్ కాదు, హలో కట్ చేస్తుంది చూసినావా? రేపు చెప్తా. గాయస్ నా సైడ్ నుంచి నన్ను కామెంట్లలో తిడుతురు, నేను ఏం తప్పు చేయకపోయినా అర్జెంట్ అర్జెంట్ అని. నేను క్లారిటీ ఉన్నా, నాకు పండుగ సంబంధం లేదు. We got breakup dude, we're in our personal life. తిను తన మైండ్లో నన్ను పెట్టుకొని she was not focusing on like English వస్తుంది నా లవడాలో, నాకు రాదు రాదు. She was not focusing on her life, okay? తన లైఫ్ మీద ఫోకస్ చేస్తలేదు అప్పుడప్పుడు, అర్థమవుతుందా? చెప్పు. కట్ చేయి, కట్ కట్ ఎందుకు చేసినావు?
ఎందుకు చేసినావు? ఎందుకు చేసినావు చెప్పు.
ఆ?
ఫోన్ ఎందుకు చేసినావు చెప్పు.
నువ్వు కట్ చేసి తెంగినావు మళ్ళీ ఎందుకు గివ్వే వద్దు ప్రేమ. నువ్వు కట్ చేసిన తర్వాత నేను చేయలేదు కదా, లైట్ తీసుకో.
వాడు మళ్ళీ ఫోన్ చేస్తే లేపా, ఫోన్ చేస్తే లేపా.
ఉం?
ఎందుకు ఫోన్ చేసినావు చెప్పు, సైలెంట్గా మాట్లాడతా అని చెప్పు.
bhavi గుర్తొస్తుంది అందుకని ఫోన్ చేసిన.
అవునా?
bhavi మర్చిపోలేకపోతా.
ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు? ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు?
నేను ఇక్కడే సోమాజీ కూడా
అదే సోమాజిగూడలో దేని మీద కూర్చున్నావు నువ్వు?
కూర్చోలేదు, నించొని ఉన్నా.
అవునా?
ఉం.
అయితే బిల్డింగ్ మీద నుంచి పైన దూకి దిగు, దరిద్రం వదిలిపోతుంది.
నాకేం కర్మ పట్టింది దూకనికి? అసలు నాకేం కర్మ పట్టింది?
ఏం కర్మ పట్టిందని మరి దాని వెనకాల తిరుగుతున్నావు?
అది నా ప్రేమ, it's my all my love.
గుద్ద తెగించుకోండి అయితే నాకు ఫోన్ చేసి ఫోన్ చేసినావు అనుకో,
ఇవే వద్దు Pandu, తగ్గి ఏ తమాషాలు దింగ తగ్గించుకో ఇవన్నీ ఫస్ట్, బాగోడు, అర్థమైందా?
మాట్లాడుకున్నప్పుడు ఫోన్లో
ఏ ఇవన్నీ వద్దు కానీ నన్ను మర్చిపోవే, నీ కాలు మొక్కుతా. ఓకే మంచి చిల్లరగా నానా తల్లి తల్లి నాకు నేను సారీ నాకు వీడు వీడికి నేను. చూడు నాకు ఇష్టమా? తోకుతుందంటే వాడిని అంటే ఇష్టం. దాయరా దానా దాయే.
ఇన్నాళ్ళుగా ఓ ఒంటరై నేను.
నాకు తప్ప ఎవరున్నారా? నువ్వు తప్ప. చిట్టి తల్లి బంగారమే చిట్టి తల్లి. ఏమైందా? తల్లి ప్రేమ, ఒక్క మీద ప్రేమ అట్లా ఉంటుంది. You are mine, mine you are, I don't have any one. Bhavi కూడా వెళ్ళిపోయింది. లైట్ bhavi నా ఇంట్లో అప్ప చెప్పేసి నేను చెల్లి చేతులు దులుపుకుంటా. సో పెళ్ళి అయిందా లేదా you want no క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా సూన్. మీకు ఇప్పటికీ అర్థమై ఉంటుంది కానీ కానీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా క్లారిటీగా. అది be healthy, drink diet coke, sugar ఐటమ్స్కి దూరం ఉండండి. ఎప్పుడు చచ్చిపోతాం మనకే తెలియదు. ఆహా మంచిగా వెళ్ళండి జిమ్కి, తినండి, మంచిగా పడుకోండి, మంచిగా అమ్మాయిలతో గొడవ పడుతుండండి, అదే మీ గర్ల్ ఫ్రెండ్స్తో. ఇట్లా పంచాయతీలు వద్దు ఇక మనకి, మనకి చాలు, మనం చూసేసినాం ఈ జిందగీనే చూసేసినాం, వద్దు ఇక మనకి. సో నాకు పండుగ ఎటువంటి సంబంధం లేదు, ఇది నా పర్సనల్ లైఫ్, నేను సింగిల్గా ఉన్నా, నాకు ఎవరు వద్దు కూడా. Was happy with my life, మంచిగా ఎంజాయ్ చేస్తున్నా, మంచిగా ఉన్నా, తింటున్నా, వంటున్నా, కథ. ఈ పెళ్ళి bhavi అంత సోది అంత పక్కన పెట్టేసి bhavi వాళ్ళ ఇంటికి పంపించేద్దాం ఫిక్స్ అయిపోయినా. బెంగళూరు ఉంది ఆ పిల్ల, ఏడుందో నాకు ఇప్పుడు తెలియదు లొకేషన్. నేను బరాబర్ రేపు నెక్స్ట్ వీడియో హైదరాబాద్ మొత్తం తిరుగుతున్నా bhavi కోసం, దొరకాలి. ఎక్కడున్నా కానీ bhavi చాలా తప్పు చేసేస్తున్నావు, నువ్వు ఫోన్లు ఎత్తుతున్నావు నాయి, నువ్వు Pandu ఫోన్లు ఎత్తుతున్నావు, వాళ్ళ అంటే నువ్వు వాళ్ళతో కూడా వాడు వాళ్ళ ఫోన్లు ఎత్తుతున్నావు కదా, నేను ఏం చేశాను? Did I did anything wrong రా? లేదా కరెక్ట్ ఉంది కదా.
సరేలే, ఏదైతే అది. పండుకుంటా guys, it's almost one twenty eight. Morning మళ్ళీ సెవెన్ లేచి జిమ్కి వెళ్ళాలి. వర్కింగ్ ఆన్ my body, మంచి పర్ఫెక్ట్ షేప్ వచ్చే వరకు. సో ఓకే గాయస్, లైట్గా.